హాయ్ ఫ్రెండ్స్, tuni దగ్గర ఉన్న annavaramలో ఉన్న సత్యనారాయణ స్వామి టెంపుల్ మన అందరికీ తెలిసిందే కదా. అక్కడ accommodation గురించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ ఉంది, దాన్ని ఈ వీడియోలో నేను షేర్ చేయబోతున్నాను. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కంపల్సరీగా ఇది షేర్ చేయండి, ఎందుకంటే చాలా మందికి ఉపయోగపడుతుంది. సో annavaramలో మన అందరికీ తెలిసిందే కదా accommodation గురించి, అంటే 200 300 400 రూపీస్లో మనకి రూమ్స్ అయితే అవైలబిలిటీ ఉంటుంది. సో రూమ్ బుక్ చేసుకోవడానికి ప్రాబ్లం ఏంటంటే కొన్ని కొన్నిసార్లు మనకి రూమ్స్ అందుబాటులో ఉండవు, అంటే అయిపోతుంటాయి, ఫిల్ అయిపోతుంటాయి, దొరకవు. అండ్ సింగిల్గా వస్తే, అంటే ఎవరైనా ఒక పర్సన్ మాత్రం వస్తే రూము ఇవ్వరు. అలాంటప్పుడు చాలామంది ఏంటంటే ఇక్కడ రామాలయం ఉంది కదా, ఈ రామాలయం దగ్గర ఉన్న షెడ్లో పడుకుని ఉండేవాళ్ళమే ఇంతకుముందు. సో ఇప్పుడైతే ఏంటంటే రీసెంట్గా దేవస్థానం వారు ratnagiridarmitory అని ఒక డార్మిటరీ అయితే నిర్మించారు. ఎవరైతే రూమ్ అవైలబిలిటీ లేని వాళ్ళకి, అంటే రూమ్ తీసుకోలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళకి అండ్ సింగిల్గా ఉన్న వాళ్ళకి, ఇలాంటి వాళ్ళకి చాలా చాలా ఉపయోగపడుతుంది. ఇక్కడ మనం రామాలయం నుంచి ఎలా మెట్ల మార్గం వెళ్ళే దారిలో వనదుర్గ అమ్మవారి ఆలయం ఉంటుంది కదా, ఈ పక్కనే ratnagiridarmitory. సో చాలా చాలా బాగుంది. చాలా మందికి విషయం తెలీదు, లేటెస్ట్గా నిర్మించారు. ఇక్కడ ఉచితంగా లాకర్స్ మంచాలు కూడా ఉంటాయి. 200 రూపీస్ డిపాజిట్ చేయాలి, మనం రూమ్ ఖాళీ చేసినప్పుడు తిరిగి ఇచ్చేస్తారు. సో లాకర్స్ చూడండి ఇలా ఉన్నాయి, చాలా చాలా నీట్గా కొత్తగా ఉన్నాయి. అండ్ ఫ్లోరింగ్ కూడా మొత్తం టైల్స్ వేసి ఉంది, బెడ్స్ ఉన్నాయి, ఫ్యాన్స్ ఉన్నాయి, చాలా బాగుంది. అండ్ వాష్రూమ్స్ కూడా చాలా చాలా నీట్గా ఉన్నాయి. అన్నీ కొత్తగా నిర్మించడం వల్ల టైల్స్ వేసి చాలా బాగున్నాయి. సో వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ మన ఆధార్ డీటెయిల్స్, ఫోన్ నెంబర్ అడుగుతారు, అవి ఇచ్చేసి మనం రూమ్ అయితే తీసుకోవచ్చు. 200 రూపీస్ టోకెన్ డిపాజిట్ పే చేయాలి. ఎప్పుడైతే మనం రూమ్ ఖాళీ చేస్తామో అప్పుడు తిరిగి మనం 200 తిరిగి ఇచ్చేస్తారు. సో ఒక్క రూపాయి కూడా పే చేయకుండా ఫ్రీగా accommodation మనం అయితే తీసుకోవచ్చు అనమాట. సో ఈ ఫెసిలిటీ చాలా బాగుంది, అందరికీ షేర్ చేయండి. మీకు ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళందరికీ ఉపయోగపడుతుంది. మంచి మంచి విషయం కాబట్టి షేర్ చేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్.